విలువైన భూములను బీఆర్ఎస్ కొల్లగొట్టింది. గ్రేటర్ను ప్రపంచ పర్యాటక కేంద్రంగా మారుస్తామని వెల్లడి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆస్తులు సృష్టించి ప్రపంచ పర్యాటక కేంద్రంగా హైదరాబాద్‌ను అభివృద్ధి చేసిందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. కానీ గత 10 ఏళ్లలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పాలకులు సిటీలోని విలువైన భూములను కొల్లగొట్టారని ఆరోపించారు. హైదరాబాద్లో గత కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన పునాదులే నేడు అభివృద్ధి ఫలాలుగా కనబడుతుంటే తామే చేశామంటూ బీఆర్ఎస్ నేతలు గొప్పలు చెప్పుకుంటున్నారని మండిపడ్డారు. సోమవారం సికింద్రాబాద్, ముషీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాల బూత్ కమిటీ నాయకుల సమావేశంలో భట్టి విక్రమార్క పాల్గొని మాట్లాడారు. బీజేపీ, బీఆర్ఎస్ వేర్వేరు కాదని, రెండు పార్టీలు ఒకటేనని, పార్లమెంటు ఎన్నికల్లో ఆ పార్టీలకు ఓటేయొద్దని పిలుపునిచ్చారు. కొట్లాడి తెచ్చుకున్న telangana రాష్ట్రంలో రాచరిక పాలన చేసి రాష్ట్ర సంపదను kcr కుటుంబం దోపిడీ చేసిందని ఆరోపించారు. లక్షల కోట్ల రాష్ట్ర సంపదను దోపిడీ చేసి ఫామ్ హౌసులు కట్టుకోవడం తప్ప హైదరాబాదు అభివృద్ధికి బీఆర్ఎస్ చేసిందేమిటని ప్రశ్నించారు. గత 10 ఏళ్లలో హైదరాబాద్ను ఏం డెవలప్ చేశారు? తాగునీరు తీసుకొచ్చారా? కొత్త పరిశ్రమలు పెట్టారా? కొత్త విద్యా సంస్థలు నెలకొల్పారా? పేద మధ్యతరగతి ప్రజలకు కొత్త హౌసింగ్ బోర్డు నెలకొల్పారా? ఏం చేశారో చెప్పాలని నిలదీశారు. రాష్ట్రంలో మాట్లాడే హక్కు, స్వేచ్ఛ, స్వాతంత్ర్యం లేకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ వాళ్ళు వీధి రౌడీలా మాట్లాడుతున్నారు. పాలకులు ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాలి తప్ప వీధి రౌడీలా మాట్లాడడం సరికాదని భట్టి పేర్కొన్నారు. తమ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారని, అలాంటివి మాట్లాడడం మానుకోవాలన్నారు. రాముడు అందరికీ దేవుడని, మతం పేరిట ప్రజలను విభజించి రాముడి పేరిట రాజకీయాలు చేసే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని భట్టి సూచించారు. హైదరాబాద్లో మతం పేరుతో అలజడి సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్న వారి ఆటలను సాగనివ్వమన్నారు. హైదరాబాద్లో కరెంటు కోతలు ఉన్నాయని సోషల్ మీడియాలో జరుగుతున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలని కాంగ్రెస్ శ్రేణులకు భట్టి సూచించారు.
ఈరోజు హైదరాబాద్ మొన్న ktr అక్కడిక్కడ మాట్లాడుతూ మేము హైదరాబాద్ నగరాన్ని నిర్మించాం, అద్భుతంగా చేశాం. ఏం చేశావు నువ్వు? మరి హైదరాబాద్ నగరంలో మీరు ఏం చేశారు? ఏమైనా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఏమైనా పెట్టారా? హైటెక్ సిటీ మీరు కట్టింది కాదు కదా, మేము కట్టిందే కదా. హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు కట్టింది మేమే కదా, మీరు కాదు కదా. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వేసింది మేమే కదా, మీరు కాదు కదా. మీరు చదువుకోవటానికి ఏం చేయరైతురు, పరిశ్రమలు పెట్టడానికి ఏం చేయరైతురు, కరెంటు తేవటానికి ఏం చేయరైతురు, మంచినీళ్ళు తేవటానికి ఏం చేయరైతురు. మరి పిల్లగాళ్ళు చదువుకోవటానికి ఏమైనా ఫీజు రియంబర్స్మెంట్ మీరేమైనా పెట్టారంటే అది మీరు కాదు, అది మేము పెట్టిందేనే. పేదవాళ్ళకి ఏమైనా ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వటం కోసం ఏమైనా చేశారంటే అది మీరు కాదు, అది మేమే చేసిందే రాజీవ్ ఆరోగ్యశ్రీ. పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం చేపడితే అది మేం చేసిందేనే, మీరు చేసింది కాదు.
మరి మీరు ఏం చేశారా అంటే ఒక్కటే చేశారు. ఆడొక ఫామ్ హౌస్, ఏడొక ఫామ్ హౌస్, ఏడ పడితే ఆడ ఫామ్ హౌస్లు కట్టుకొని హైదరాబాద్ చుట్టూ ఉన్నట్టు భూములను ఆక్రమించుకొని లక్షలాది కోట్ల రూపాయలు telangana ప్రజల సొమ్ము దోచుకోవటం తప్ప telangana ప్రజలకు మేము చేసింది ఏమీ లేదు. కోరి కొట్లాడి తెచ్చుకున్న telangana రాష్ట్రం అన్యాయం చేశారు, దోపిడీ చేశారు, లూటీ చేశారు. ఈరోజు అదృష్టం కొద్దీ 10 ఏళ్ల తర్వాత ఈ రాష్ట్రం మీ చేతుల్లోంచి బయటపడింది. బయటపడిన రాష్ట్రాన్ని చూసి ఓరలేక ఇంకా మళ్ళీ మాట్లాడుతున్న కాంగ్రెస్ వాళ్ళని బట్టలు ఈడు తీసి కొడతాం, బట్టలు ఏంది మీరు కొట్టేది? బట్టలు ఈడు తీసి కొట్టేది ఏంది మీరు కొట్టేది? కాంగ్రెస్ వాళ్ళు ప్రజాస్వామ్యవాదులు కాబట్టి అడ్డగోలుగా ఏం మాట్లాడట్లేదు. ఒకవేళ నిజంగా నువ్వు ఆ పని చేయడానికి వస్తే వాళ్ళందరూ అడ్డం తిరిగితే మీరు బతుకుతారు అసలేడా? ఎందుకు అనవసరం నోరు వారేసుకుని అడ్డగోలుగా మాట్లాడేది? ఓ పద్ధతి ఉండాలి. నాయకులు అంటే నాయకులు మాట్లాడే భాషను చూసి ప్రజలు కూడా నేర్చుకుంటారు. పాలించే వాళ్ళ భాష లేకపోతే పాలించే వాళ్ళ ఆలోచన ఆ రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇట్లా వీధి రౌడీల్లాగా రోడ్డు మీదకి వచ్చేసి వాడిదంతా ఈడిదంతా, వాళ్ళ ఫంగి వీళ్ళ ఫంగి, వాడు బుడ్డరు కానీ ఈడు బుడ్డరు కానీ అని మాట్లాడితే ఏం సంస్కారం నేర్చుకున్నారు? ఇదే ఆ telangana సంస్కృతి. దయచేసి మిమ్మల్ని ఇప్పటికే ప్రజలు మీరు చేసిన దోపిడీని గుర్తించి తిరస్కరించారు. తిరస్కరించిన ప్రజలు మీరు అలా ఉన్నారు.